ఇప్పుడు మనం పాంప్లెట్స్కు అన్నిటికీ మసాలాలు పెట్టుకోవాలండి. మంచి మసాలాలు, ఇగో ఉప్పు, ఉప్పు కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇదిగోండి, ఇగో చూడండి అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇది అల్లం వెల్లిపాయ పేస్టు, కారం ఫ్రెండ్స్, కారం కారం ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి బాగా మంచిగా మిక్స్ చేసుకొని మన ఫిష్కి అన్నీ పట్టించి ఒక హాఫ్ అన్ అవరు మంచిగా నాననివ్వాలండి. మ్యాగ్నెట్ కానివ్వాలి, మంచిగా నానాలి. బాగా నాన్నాక ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని పన్నం పెట్టుకోవాలి. పన్నం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ డీ అంటే షాలో ఫ్రై అనమాట, డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై మందం వేసుకోవాలి. ఇంత చాలు, ఇంత చాలండి, ఇంత చాలు. ఇది ఇందాక మనం మసాలాలన్నీ పెట్టినాం అండి, ఫిష్, ఈ ఫిష్ మసాలాలు పెట్టినాం ఇందాక, ఇవన్నీ మనం మసాలాలు పెట్టినాం కదా, పాప్లెట్స్, బంగడా అన్నా కానీ ఇవి మసాలాలు పెట్టి పెట్టినాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందర పెట్టిన, కొంచెం మంచిగా మసాలాలు పట్టుకున్నాయి చేపలకు. ఇప్పుడు మనం ఫ్రై చేయాలి. అందుకోసం నూనె పెట్టిన, నూనె పెట్టి పెన్నం వేడైనాక నూనె పోసిన, కొంచెం రవ్వ అండి, ఇది రవ్వ, కొంచెం రవ్వ, ఇది రవ్వ వేసుకొని ఇది ఇందులో కొంచెం ఇలా ఇలా డిప్ చేసుకోవాలి, ఇలా డిప్ చేసుకోవాలి, ఇలా ఇలా డిప్ చేసుకుంటే మసాలా అనేది కరెక్ట్గా అంతా సరిపో, ఇలా బయటకు వెళ్ళకుంటే మసాలా పడుతుంది అనమాట. ఇప్పుడు నూనె వేడైందా లేదా చూద్దాం. కాలేదండి, ఇంకా కాలే ఫ్రెండ్స్. నూనె వేడైంది చాలు, ఇంత వేడి చాలండి. ఇక మనం ఇప్పుడు ఫిష్ వేద్దాం. ఫిష్ చాలు. మళ్ళీ ఒకటి ఇంకా ఇలా ఓన్లీ రవ్వ అండి, ఇది బొంబాయి రవ్వ ఉంటుంది కదా అది, దాంట్లో ఇలా డిప్ చేసుకుంటే చాలు, చాలు చాలండి. నేను రెండు రెండు వేస్తాను, చాలండి. ఓకే, మాట్లాడుకుంటా. హలో ఫ్రెండ్స్, ఇలా ఉడికినాక ఇప్పుడు మళ్ళీ అంటే కొంచెం ఒక సైడ్ వేగాక ఇలా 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 తిప్పుకోవాలండి. ఇలా ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొంచెం చూద్దాం ఇక.
తీసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పాప్లెట్లు అయిపోయినాయి ఫ్రై. ఇప్పుడు ఇవి వేస్తున్నా గండెలు గండెలు మనం ఫస్ట్ మసాలా వేసి పెట్టుకున్నాం కదా, ఈ గండెలు ఇలా ఇవి మూడు. మళ్ళీ కొద్దిసేపు అయినాక తిప్పుదాము. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పాలి. ఇప్పుడు మనం కొంచెం ఇది టర్న్ చేసుకోవాలి, తిప్పేసుకోవాలి. ఇంకా నేను తిప్పుతున్నా చూడండి. ఇది ఎట్లా అయిందంటే ఈ ఆయిల్ మొత్తం నేను ఇట్లా పోసుకున్నాను అండి, అందుకోసం అలా బ్లాక్ అయింది. ఇగో ఇలా ఇలా చేయాలి చూడండి, ఇలా టర్న్ చేయాలి. ఇలా ఇలా టర్న్ చేసుకొని ఇలా ఇంకా కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా ఉడికినాక తీసేసుకోవాలి, కుక్ అయినాక. ఫ్రెండ్స్ చూడండి అయినాయి, ఫ్రై అయినాయి చూడండి, ఇగో అయిపోయినాయి. తీద్దాం ఇప్పుడు, తీసి బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇగో ఇలా ఉంటే ఇలా ఇలా అయిపోయి Fish fry అయింది. ఇది పాప్లెట్ పాప్లెట్ ఫ్రై చూడండి ఎలా ఉందో. ఇది బాంగడా గండెలు, గండెలు అంటారు, మేము బాంగడా కూడా అంటాం, గండెలు కూడా అంటాం. ఇవి రెండు అండి. తిన్నాక సూపర్ ఉన్నాయండి, టేస్ట్ సూపర్ ఉన్నాయి. మీకు చూపిస్తున్నా, మీరు చేసుకోండి, మీరు కూడా టేస్ట్ తినండి, ఎలా ఉంటాయో చెప్పండి ఫ్రెండ్స్. బాగుంది బాగుంది, సూపర్. ఓకే ఫ్రెండ్స్, అంతే.